నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. ఏపీలో నకిలీ మద్యం వ్యవహారం సంబంధించి వైసీపీ వాళ్ళందరూ కూడా రాష్ట్రం వ్యాప్తంగా నిరసన కార్యక్రమం చేస్తున్నారు. గత వైసీపీ హయాంలో జరిగిన లిక్కర్ స్కామ్ సంబంధించి ఇప్పటికే ఎంతోమంది బాధితులు చనిపోయి కుటుంబాలు అల్లకల్లోలైన ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. కానీ ఇప్పుడు వాళ్ళు వైసీపీ వాళ్ళందరూ నిరసన కార్యక్రమం చేయటం ఏంటి? ఇది ప్రజలకి ఆశాస్పదంగా ఉంది. అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో ఇప్పుడు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మేడం, గత 5 సంవత్సరాల్లో లిక్కర్ స్కామ్ సంబంధించి ఎంతో మంది ప్రజలు చనిపోతే ఇప్పుడు వైసీపీ వాళ్ళందరూ కూడా పదే పదే ట్రోల్ చేస్తున్నారు. నకిలీ మద్య వ్యవహారం గురించి ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నారు కూటమి ప్రభుత్వం అని ఒక పక్క వాళ్ళు నిరసన కార్యక్రమాలు చేస్తున్నారు రాష్ట్ర వ్యాప్తంగా. దీన్ని అసలు ఎలా చూడాలి మేడం?
అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళందరూ ఈ రోజున ఈ నిరసన కార్యక్రమాన్ని చేయటం ఎలాగుంది అంటే అవినీతి చేసేవాళ్ళు నీతులు చెప్తున్నట్లుగా, వీళ్ళు అక్రమాలు చేసి దోపిడీలు చేసి వీళ్ళే దొంగలయ్యి ఒక దొంగ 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 నరుస్తున్నట్టుంది. రోజా మాటలు ఏంటంటే మరీ అట్లానే ఉంది అసలు. వెల్లంపల్లి శ్రీనివాస్ ఈయనేందో కొబ్బరి చిప్పర మంత్రి ఏదో అంటారు, ఒక్కంటికి దెబ్బ తగిలింది ఇంకో కంటికి కట్టుకట్టాడు. ఆ రోజున గులకరాయి జగన్మోహన్ రెడ్డి తలను దాకి స్టెప్పులు వేసుకుంటూ వెళ్ళి ఈయన కంటికి తగిలిందని చెప్పేసి ఒక పెద్ద కథలు అల్లారు. ఓ రోజు ఈ కంటికి కట్టు కడతాడు, ఒక రోజు ఈ కంటికి కట్టు కడతాడు, ఆయనకే తెలియదు ఏ కంటికి దెబ్బ తగిలిందో. మరి ఇట్లాంటి వాళ్ళందరూ వచ్చి ఈ రోజున నారా చంద్రబాబు నాయుడు గారి గురించి, లోకేష్ గారి గురించి, Pawan Kalyan గారి గురించి ప్యాకేజ్ స్టార్ అని చెప్పేసి రోజా మాట్లాడుతున్న మాటలు, కర్మ ఎవరిని వదిలిపెట్టదని చెప్పి చేసిన వ్యాఖ్యలు
డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు అని రోజా వ్యాఖ్యలు చేయటం
చేస్తుంది ఆవిడే కదా అసలు అవన్నీ. ఈ రోజున ఆవిడ మీద ఉన్న ఆవిడ ఫస్ట్ మాట్లాడాల్సింది ఆడుదాం ఆంధ్ర గురించి, జగన్మోహన్ రెడ్డి రుషికొండ ప్యాలెస్ని ఎలా కట్టబెట్టిందో చెప్పాలి, తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళి మరి ఎంతమందిని గుంపులు గుంపులుగా వేసుకొని వెళ్ళి టికెట్లు ఎలా అమ్ముకుందో చెప్పాలి, మరి ఎన్ని విధాలుగా అవినీతి చేసిందో అధికారంలో ఉన్నప్పుడు చెప్పాలి. ఇవి కదా ఆవిడ చెప్పాలి, వీటికి కదా ఆన్సర్ చేయాలి ఫస్ట్. ఈవిడ ప్యాకేజ్ స్టార్, ఈవిడ ఫస్ట్ ప్యాకేజ్ స్టార్. మరి ఎంత డబ్బులు తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మాట్లాడుతుంది ఈ రోజున. మరి అధికారంలో కూటమి ప్రభుత్వం వచ్చాక ఆవిడ పెద్దగా మాట్లాడింది లేదు. ఇట్లాంటివి ఏదో నిరసనలు చేయటానికో ఆడంగి వెదవల్లారని తిట్టడానికో వచ్చిద్ది. ఏం చేస్తారు మీరు, నన్ను ఏమైనా చేయగలరా అని చెప్పి అడిగిద్ది. అసలు సభ్య సమాజంలో మహిళగా మనం ఎలా ఉండాలి, ఒక మహిళ ఎంత గౌరవించే విధంగా మనం మాట్లాడాలనేది మర్చిపోయి ఎలా పడితే అలాగా నోటికి ఏది వస్తే అది మాట్లాడే ఈ రోజా, శ్యామల, లక్ష్మీ పార్వతి అసలు వీళ్ళంతా ఈ రోజున ఈ చేసే వ్యాఖ్యలు ఏంటంటే వీళ్ళంతా దొంగలే, దొంగ దొంగ అని అరుస్తున్నారు. మరి ఎవరిని పట్టుకోవాలి? వాళ్ళనే పట్టుకోవాలి మరి ప్రజలు. అందుకనే 11 పరిమితం చేసి పక్కన పడేశారు. ఇంకా అర్థం కావట్లా.
ఈ నకిలీ మద్యం చంద్రబాబు నాయుడుకి తెలియకుండా ఉందా, లోకేష్ గారికి తెలియకుండా ఉందా, వీళ్ళకి తెలియకుండానే చేస్తున్నారా అని రోజా మాట్లాడుతుంది.
మరి వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 38,000 మంది ఆడపడుచులు తాళిబొట్లు దిగినప్పుడు తెలియదా జగన్మోహన్ రెడ్డికి? జంగారెడ్డిగూడెంలో ఒకేసారి 25 మంది చనిపోతే శవాలను పడుకోబెట్టుంటే మరి పురుషులు ఎందుకు చనిపోయారు, మహిళలు ఎందుకు చనిపోలేదు? అక్కడ ఏదన్నా వాటర్ ప్రాబ్లమో ఏదో ప్రాబ్లం ఉంటే మద్యం తాగే కదా సారా, నాటు సారా తాగే కదా కల్తీ సారా వాళ్ళు చనిపోయింది. వీళ్ళు ఈ రోజున మాట్లాడతారు nara lokesh గారికి చంద్రబాబు నాయుడు గారికి తెలియకుండా జరిగిందా అని. మీరు అధికారంలో ఉన్నప్పుడు చేసిన పాపాలు పుట్ట వాళ్ళకి ఎట్లా తెలుస్తుంది? ఈ రోజు కదా ఒక్కొక్కటిగా తెలుస్తుంది.
అవును.
వాళ్ళకి తెలియకుండానే మీరు చేశారు. ఆ రోజున పురంధరేశ్వరి గారు వచ్చేసి ఏం జరుగుతుందమ్మా ఇక్కడ, అసలు ఈ రోజు ఎంత అమ్మకాలు జరిగినాయి, మీరు ఎందుకు స్కానర్ ఉపయోగించట్లేదు, డిజిటల్ పేమెంట్ లేదు, మరి ఎందుకు క్యాషే తీసుకుంటున్నారు, ఎంత ఆదాయం వచ్చింది ఈ రోజున, ఎంత లెక్క చూపిస్తున్నారంటే ఎవరు మాట్లాడిన పరిస్థితి లేదు ఆ రోజున. అసలు ఆ మద్యం తయారీలో ఏమి యూస్ చేస్తున్నారని అంటే ఈ రోజున ఆఫ్రికాలో ఉన్న ప్రజలను కూడా రక్షించే బాధ్యత కూటమి ప్రభుత్వం మీద పడింది. ఎందుకంటే అంత దుర్మార్గమైన చర్యకు పాల్పడింది వైఎస్ఆర్సీపీ పార్టీ. మరి దానికి వీళ్ళు సమాధానం చెప్పాలి. ఈ రోజున రోడ్డెక్కి అరుస్తున్న వీళ్ళంతా కూడా, ఈ బ్యాచ్ అంతా కూడా ఎందుకు అరుస్తున్నారు? దొంగల బండి సినిమాలాగా దొంగల బ్యాచ్ అంతా రోడ్డు మీదకి వచ్చింది ఈ రోజున.
అవును.
ఎందుకంటే ఇలా ఎందుకు అనాల్సి వస్తుందంటే గతంలో రాష్ట్రంలో ఏం జరిగినా కూడా నిమ్మకి నీరెత్తినట్లున్నారు, మన్ను తిన్న పావులాగా ఉన్నారు, మిన్నకుండిపోయారు. మరి ఈ రోజున నోర్లు ఎందుకు వస్తున్నాయి? మంచి పరిపాలన అందుతున్న టైంలో రోజా ఈ బ్యాచ్ అంతా ఏదో చేయాలనుకుంటుంది, కానీ వీళ్ళంతా జగన్మోహన్ రెడ్డి మెడకు గట్టిగా ఉచ్చు బిగిస్తున్నారు ఈ విషయంలో. ఈ ధర్నాలు ఏదో చేస్తున్నాము, మేమేదో పెద్దగా ప్రోగ్రాంలు పెట్టేసి కూటమి ప్రభుత్వాన్ని ప్రజల్లో తీసుకెళ్ళి వాళ్ళని ఏదో విమర్శిస్తున్నాం అనుకుంటున్నారు. ఈ రోజున అసలు ఈ మూలాలు ఎక్కడ స్టార్ట్ అయినాయి, ఎవరు దీంట్లో ఉన్నారు? జయచంద్రారెడ్డి టీడీపీ బీఫామ్ ఇచ్చింది అంటున్నారు, ఆయన్ని ఎప్పుడో పార్టీ నుంచి తీసేశారు, ఎంక్వైరీ జరుగుతుంది, ప్రభాకర్ని అరెస్ట్ చేశారు. అసలు అక్కడ ఉన్న ఆఫ్రికాలో ఉన్న మూలాలు ఏంటి, ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ములకల చెరువు దగ్గర ఏర్పడింది ఏంటి, ఇప్పుడు రక్ష సురక్ష అని చెప్పే యాప్ డౌన్లోడ్ చేసుకోమని నారా చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించారు. ఒకటే ఈ రోజున వీళ్ళు చేసే ఈ వ్యాఖ్యలన్నీ, ఈ ధర్నాలు ఇవన్నీ కూడా బూమరాంగై వైఎస్ఆర్సీపీ పార్టీ మెడకే చుట్టుకోబోతున్నాయి, జగన్మోహన్ రెడ్డిని బయటకు లాగుతున్నాయి అనేది మాత్రం వాస్తవం.
మరి ఈ రోజున మరి ఎందుకు రోజా ఇంతగానో గట్టిగా గగ్గోలు పెట్టి వ్యాఖ్యలు చేయటం ఎందుకు, అసలు ఏం జరుగుతుందంటే ఏం చెప్తారు మేడం?
ఆ రోజున అదేదో దొంగల పడ్డ 6 నెలలకి మురిగినట్లుగా వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చేయాల్సిన పనులు ఇవన్నీ ఇప్పుడు చేస్తున్నారు.
అవును.
ఇప్పుడు ఎందుకు చేస్తున్నారంటే ఎవరో టీడీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తి ఉన్నాడు కాబట్టి వీళ్ళ బాధ. సిబిఐ ఏమని, సిట్ వద్దని, సిట్ ఏమో చంద్రబాబు నాయుడు గారి జేబులో ఉంది, మరి సిబిఐ ఏమో జగన్మోహన్ రెడ్డి గారి జేబులో ఉంది. మరి అంతే అనుకోవాలి కదా వాళ్ళు అన్న మాటలు ఇవన్నీ.
అవును.
మరి ఈయన సిబిఐ ఎంక్వైరీలు ఏమన్నా, ఇంకోటి చేయమన్నా, ఇంకోటి చేయమన్నా అవన్నీ జరిగాయి కాదు. ఈ రోజున ఏదైతే ఐపీఎస్లు ఐఏఎస్లతోటి ఒక తీర్మానం జరుగుతుంది, దాని మీద ఎంక్వైరీ జరుగుతుంది, ఒక సిట్ని ఏర్పాటు చేశారు, ఇన్వెస్టిగేషన్ సంస్థని. మొత్తం ఎవరి పుట్టు పూర్వోత్తరాలన్నీ కూడా అదేదో చిన్నప్పుడు తాగిన ఉగ్గు పాలతో సహా కక్కించే ప్రయత్నం అయితే ఖచ్చితంగా జరిగిద్ది. ఏం బాధపడాల్సిన అవసరం లేదు. మహిళలు తప్పు చేసినా మరి పట్టించుకోదు కూటమి ప్రభుత్వం. అందుకని వైఎస్ఆర్సీపీ పార్టీలో మహిళలుగా మేము ఎన్ని రకాల అన్యాయాలు దోపిడీలు చేసినా మమ్మల్ని ఏమనరు అని చెప్పేసి వీళ్ళేదో విర్రవీగుతున్నట్లున్నారు. కుదరదు. అందరూ కూడా మహిళలు అయితేనేమి ఇంకోటి అయితేనేమి అవినీతి చేసిన వాళ్ళు న్యాయం ముందు చట్టం ముందు ఒకటే, సమానమే. కాబట్టి ఖచ్చితంగా రోజా అతి త్వరలోనే ఆవిడ విషయం బయటికి తీస్తారు. కూటమి ప్రభుత్వం కొంచెం గట్టిగా దీని మీద చర్యలు తీసుకోవాలి. ఈ రోజున వీళ్ళు రోడ్డు మీదకి వచ్చి మాట్లాడి ధైర్యం చేస్తున్నారంటే కూటమి ప్రభుత్వం ఈ రోజున ప్రతి ఒక్కరికి బాధాకరమైన విషయం. ఎందుకు అరెస్ట్ చేయట్లేదు? ఎందుకు వీళ్ళందరినీ కూడా ఈ రకంగా రోడ్ల మీదకి వదిలేశారు? ఏంటి, ఏం జరుగుతుంది రాష్ట్రంలో? ఈ రోజున అదేదో కాయలున్న చెట్టుకు రాళ్ల దెబ్బల్లాగా ఇంత కష్టపడి ఇంత కూటమి ప్రభుత్వాన్ని ఏర్పరిచి రాష్ట్ర ప్రభుత్వం అంతా కూడా మంచి వైపు పరిగెత్తుంటే ఏంటి రాక్షస మూకలంతా చేరి ఈ విధంగా చేస్తున్నాయి? వీళ్ళు ఎందుకు బయట తిరుగుతున్నారు? 2019 నుంచి 24 వరకు వీళ్ళు చేసిన ఈ దురాగతాలు ఏమన్నాయి, వాటన్నిటికీ శిక్ష అనుభవించాలి. రజనీ ఎన్ని చేసింది, రోజా ఎన్ని చేసింది, మరి లక్ష్మీపార్వతి ఎంత దోచుకుంది? లక్ష్మీపార్వతి అసలు మాట్లాడే హక్కు ఎక్కడి నుంచి వచ్చింది ఆవిడకి? ఆవిడ ఎంతసేపటికి నా భర్త ఎన్టీ రామారావు అని చెప్పుకునేటప్పుడు ఆయన విగ్రహాలు ధ్వంసం చేసినప్పుడు ఏమైపోయింది నీ నోరు? మరి ఆయన అన్నా క్యాంటీన్లు తీసేటప్పుడు ఏమైపోయింది నీ నోరు? మరి అక్కడ కళాశాలకు పేరు మారుస్తుంటే ఎన్టీఆర్ది హెల్త్ యూనివర్సిటీకి అప్పుడు ఏమైపోయింది నీ నోరు? పాపం జగన్మోహన్ రెడ్డి అంటే ఈమెకు వల్లమాలిన ప్రేమ, అందుకని ఆయన అంటే చాలు ఈవిడ పరిగెత్తుకుంటూ వచ్చింది బయటికి. కాబట్టి ఇట్లాంటి వ్యక్తులందరూ కూడా వీళ్ళంతా కూడా సంఘానికి చాలా చీడ పురుగులు లాంటి వాళ్ళు. కాబట్టి దయచేసి కూటమి ప్రభుత్వం, నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, Pawan Kalyan గారు, హోమ్ మినిస్టర్ అనితా గారు, దయచేసి దయ ఉంచి రాష్ట్ర ప్రభుత్వానికి పడుతున్న ఇట్లాంటి చీడ పురుగుల్ని మీరే ఏ మందు కొడతారో కానీ, మనం ఏదైనా పంట పొలానికి పురుగు మందు కొడతాం, అలాంటి పురుగు మందు ఏంటంటే వీళ్ళని అరెస్ట్ చేసి జైల్లో పెట్టడమే అనేది ఈ రోజున ప్రజలందరూ కోరుకుంటున్నారు. నమస్తే అమ్మ.